రోజు మా అన్నని చంపాడు, మా అన్ననే చంపాడు నాన్నని అంటే కన్నా ఇప్పుడు ఆయన కింద పనిచేసే వాళ్ళ ఇన్వెస్టిగేటర్స్ వేరే ఏమైనా చెప్పగలుగుతారా? Is it possible? మా ఇంట్లో ప్రాబ్లం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు is creating a sense of fear in the people. Please don't fall for this trap. We don't have such problems in the family. జగనన్నకి నాన్నకు ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. అనవసరంగా ఇది నాన్న మీదనే కాదు, ఇది మా కుటుంబాన్ని అంత సర్వనాశనం చేసే యత్నంలో చంద్రబాబు నాయుడు చేసే ఫాల్స్ ప్రొపగండాకు please don't fall for it.
Bad comments అనేవి వచ్చినాయి. అవి మేము అంత బ్యాడ్ కామెంట్స్ వలన తన మానసికంగా బాగా ఇదైపోయింది. ఎవరు కూడా ఎవరు చెప్పించలేదు, ఎవరితోనూ చెప్పలేదు. అందరూ తన మనస్ఫూర్తిగా నిజంగా తన మనసులో మాకు ఆ పథకాలు అందినాయి, నిజంగా అందినాయి కాబట్టి మనస్ఫూర్తిగా చెప్పింది. తనకి అయినా వాళ్ళ గురించి స్వతంత్రంగా చెప్పింది. చెప్పినందుకు ఈ ట్రోల్ ఇలా చూసింది. నాకు కూడా చెప్పుకోలేనంత మెసేజ్లు చదివింది. నేను అప్పటికి రెండే చూశాను. రెండు చూస్తేనే నాకు మనసుకి బాధ వేసింది. కానీ ఎన్నో వందలు మెసేజ్లు వచ్చినాయి అని చెప్పి అన్నారు. నేను అవి కూడా చూడలేకపోయాను.